హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మల్లెపూలు ఎక్కువగా పుయ్యాలి అంటే ఏం చేయాలి, ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి అని చెప్పి ఇవాల్టి వీడియోలో చూద్దామండి. చాలా జనం నాకు కామెంట్ చేస్తున్నారు, మల్లెపూల మొక్కలు ఆకులు మాత్రం బాగా వస్తున్నాయండి, పువ్వులు అయితే రావట్లేదు, మొగ్గలు రావట్లేదు, చిగురు బాగుంది, ఆకులు బాగా పచ్చగా ఉన్నాయని చెప్పి చాలా జనం కామెంట్ అయితే చేస్తున్నారండి. నాకు వచ్చిన కామెంట్లో మోస్ట్ ఆఫ్ the comments వచ్చేసి ఆ పువ్వులు రావటం లేదు అని కామెంట్సే ఎక్కువగా ఉన్నాయండి. సో ఏంటి అంటే మనం మొక్కని నాటుకున్న తర్వాత మొక్కని చూసుకునే విధానం అండి. ముందుగా అందరూ బాగానే చూసుకుంటామని అనుకుంటారు, కానీ మొక్కకి కావాల్సిన న్యూట్రిషన్స్ అనేది అందిస్తేనే తప్ప మొక్కలకి పువ్వులు రావన్నమాట. మనం న్యూట్రిషన్ని మొక్కలకి ఎలా అందించవచ్చు అంటే, కొంతమంది ఏంటంటే మనకి బయట ఆన్లైన్లో అవి దొరుకుతున్నాయి కదండి ఇప్పుడు, కంపోస్ట్ కానీ సీవీడ్ అలాంటివన్నీ కూడా అందిస్తూ ఉంటారన్నమాట మొక్కకి. నేనైతే ఎక్కువగా బయట నుంచి తీసుకొచ్చిన న్యూట్రిషన్స్ ఏది మొక్కలకి ఇవ్వనండి. ఇంట్లో నాకు ఫుడ్ వేస్ట్ నుంచి వచ్చిన న్యూట్రిషన్స్ని ఎక్కువగా అందిస్తానన్నమాట. అంటే వెజిటబుల్ వేస్ట్ కానివ్వచ్చు, ఫ్రూట్స్ కానివ్వచ్చు, ఏదైనా సరే కంపోస్ట్ కాడ నుంచి అన్నీ కూడా నేను చాలా వరకు ఇంట్లోనే రెడీ చేసుకుంటానన్నమాట. సో ప్రస్తుతానికి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది చిన్న మొక్క. ఈ మొక్కలో చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో మీకు చూపిస్తాను. సో ఈ విధంగా మీకు కూడా రావాలి అంటే నేను చెప్పే ఈ ప్రాసెస్ని ట్రై చేసి చూడండి. ఇక్కడ ముందుగా కొంచెం బెల్లం అయితే తీసుకున్నానండి నేను. బెల్లం చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని కొంచెం వాటర్ వేసి తడుపుకొని ఉంచుకున్నాను అనమాట. ఎందుకంటే బెల్లం బాగా కరగాలండి. ఇక్కడేమో అరటిపండు ఉంది ఒకటి, అంటే ఒకటి కుళ్ళిపోయిందండి, అరటిపండు ఒకటి కుళ్ళిపోయింది ఉంది. అలాగే కొన్ని అరటిపండు తొక్కలు కూడా ఉన్నాయన్నమాట. అంటే బనానా పీల్స్ లిక్విడ్ ఫర్టిలైజర్ని ప్రాపర్గా ఏ విధంగా చేసుకోవాలనే దాన్ని ఇవాళ వీడియోలో మీకు డీటెయిల్గా చూపిస్తున్నాను. ఇక్కడ కుళ్ళిపోయిన అరటిపండు, అరటిపండు తొక్కలు రెండు తీసుకోవచ్చు మీరు. ఒకవేళ కుళ్ళిపోయిన అరటిపండు లేదైనా తొక్కలైనా తీసుకోవచ్చు. సో అరటిపండు తొక్కల్ని చాలా విధాలుగా మొక్కలకి ఇస్తూ ఉంటారనమాట. కానీ ఇందులో మంచిగా మనకి పనిచేసేది ఏది అంటే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్. లిక్విడ్ ఫర్టిలైజర్ని మనం ఎండాకాలంలో ఎక్కువగా ఇచ్చుకోవాలి మొక్కలకి. ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఎండలో ఎక్కువగా ఇచ్చుకుంటే మొక్కలు చాలా బాగా వస్తాయండి. లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల ఏంటంటే నీళ్లు కూడా మొక్కలకి ఎక్కువగా పట్టదు. నీళ్లు పోసి లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వకూడదండి. నీళ్లు పోయటానికి ముందు మొక్కలకి లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలి. సో ఇక్కడ నేను బనానా పీల్స్ ఏవైతే ఉన్నాయో అరటిపండు తొక్కలన్నీ కూడా వాటిని బాగా ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇక్కడ వాటితో ఉన్న నీళ్లు కూడా వేసుకుంటున్నాను. మనం వా అరటిపండ్లు తిన్న తర్వాత తొక్కలను అయితే పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేస్తే చిన్న చిన్న దోమలు లాంటివి వస్తాయి కదా, అలా పడేయకుండా నేనైతే ఒక గిన్నెలో వేసుకొని అందులో కొన్ని నీళ్లు పోసుకొని పెట్టుకుంటాను అనమాట. సో ఇలా కుళ్ళిపోయిన అరటిపండుని కూడా నేను ఈ విధంగా కోసేసుకుంటున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పెట్టుకుంటున్నాను. సో ఈ విధంగా ముక్కలుగా మీరు కోసుకున్నారనుకోండి, ఫర్టిలైజర్ అనేది తొందరగా రెడీ అవుతుంది అనమాట మనకి. దీన్ని మనం చాలా రోజులు ఏం పెట్టాల్సిన అవసరం లేదండి. One or two days two days పెట్టుకున్నా కూడా సరిపోతుంది అనమాట.
ఈ అరటిపండు తొక్కలు ఏవైతే కట్ చేసుకుని వేసుకున్నానో అదే గిన్నెలోకి నేను కొంచెం బెల్లం కూడా వేసుకున్నానండి. అలాగే కొన్ని నీళ్లు వేసుకుంటున్నాను. ఇది ఒక లీటర్ గిన్నె, ఒక లీటర్ దాకా నీళ్ళు పట్టొచ్చని అనుకుంటున్నాను. ఒక లీటర్ దాకా నీళ్ళు వేసుకుంటున్నాను నేను. సో ఇలా వేసేసి మనం దీన్ని ఒక టూ డేస్ దాకా ఎండలో పెట్టుకోవాలండి. కానీ ఒక్కరోజు పెట్టుకున్నా కూడా సరిపోతుందండి, వీటి కలర్ అనేది మారుతుంది. కానీ రెండు రోజులు పెట్టుకుంటే మంచి ఫర్టిలైజర్ అయ్యిద్ది. అంటే మనం ఎంత టైం ఇస్తే అంత ఫర్టిలైజర్ బాగా అవుతుంది అన్నమాట ఇది. సో కానీ నేను రెండు మూడు రోజుల కన్నా ఎక్కువగా పెట్టనండి ఏది ఫర్టిలైజర్ చేసుకోవాలన్నా. ఆవపిండి ఫర్టిలైజర్ మాత్రమే ఒక నెల రోజులు పెడతాను. ఈ ఫర్టిలైజర్ అయితే మాత్రం ఒక్కటి లేకపోతే రెండు రోజులు అనమాట, అంతే. అంతకు మించి అయితే నేను పెట్టను అనమాట. సో మీకు ఇక నెక్స్ట్ మొక్కలకి ఈ ఫర్టిలైజర్ని ఎలా ఇవ్వాలి అనే దాని గురించి అయితే మీకు చెప్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక మల్లె చెట్టు అనమాట. ప్రస్తుతానికి నా దగ్గర ఉన్న మల్లె చెట్టు ఇది. ఈ మొక్కకి మనం దీన్ని ఎలా ఇవ్వాలి అనే దాని గురించి అయితే మీకు చెప్తున్నాను. ఇక్కడ పువ్వు కూడా పూసిందండి మల్లె మొక్క. ఇప్పుడే జస్ట్ ఫస్ట్ పువ్వు అనమాట, మా తోటలో పూసిన ఫస్ట్ పువ్వు అనమాట ఇది. ఇక్కడ చూడండి, నేను ఒక రోజు అంతా ఎండలో పెట్టాను, ఒక రోజు నైట్ పెట్టాను, మరుసటి రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా పెట్టాను అనమాట. ఇంకా అలా కొంచెం ఒక అంటే టోటల్గా మీరు అనుకోండి ఫార్టీ ఎయిట్ అవర్స్ అని అనుకోండి. నేను మరుసటి రోజు ఈవినింగే వీడియో చేశాను కాబట్టి ఫార్టీ ఎయిట్ అవర్స్ అనుకోండి. ఫార్టీ ఎయిట్ అవర్స్లో చూడండి ఇక్కడ నీళ్ళు అనేవి ఎండిపోయి పైన తొక్కలన్నీ కూడా నల్లబడిపోయినాయి అనమాట. సో ఇలా నల్లబడిన లిక్విడ్ ఫర్టిలైజర్ని మొత్తం ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. లోపలంతా కూడా అరటిపండు బెల్లం అంతా కరిగిపోయి అరటిపండు కూడా బాగా మెత్తగా అయిపోయి ఉంటుంది. సో ఇప్పుడు దీంట్లోకి నేను ఒక ఐదు లీటర్ల దాకా నీళ్లు తీసుకున్నానండి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ వచ్చేసి ఒక లీటర్ దాకా ఉంటుంది. సో ఒక లీటర్ నీళ్ళకి ఐదు లీటర్ల దాకా నీళ్లు తీసుకున్నాను. నీళ్లు తీసుకొని ఈ విధంగా మొత్తం ఆ చెత్త అంతా వేయకుండా అందులో ఉండే నీళ్లు మాత్రమే వేసుకోండి అందులోకి. ఈ విధంగా వేసుకొని మళ్ళీ ఒకసారి చేత్తో బాగా కలుపుకొని ఇది మొత్తం తీసేయండి. అంటే వాటర్ అంతా కూడా తీసేసి వాటర్లో ఏదైనా మనకి బనానా పీస్ అలా అలాంటివి ఏమైనా ఉంటే తీసేసి పక్కన పెట్టుకోండి. యాక్చువల్గా యాక్చువల్గా ఫిల్టర్ చేసుకుంటే మంచిదే, కానీ నేను ఫిల్టర్ చేయట్లేదండి. ఇప్పుడు డైరెక్ట్గా మొక్కలకు పోసేస్తున్నాను కాబట్టి ఫిల్టర్ చేయట్లేదు. కానీ నేను ఇప్పుడు ఇక్కడ బనానా తొక్క ఏదైతే మిగిలిపోయింది కదండి, దాన్ని కూడా నేను మొక్కకు వేసేస్తున్నాను. ఎలా వేస్తానో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. మొక్క మొదట్లో కొంచెం ఈ విధంగా మట్టి అనేది తవ్వుకోవాలి. ఏ మొక్క అయినా సరే, పూల మొక్కలు కానీ వెజిటేబుల్స్ మొక్కలు కానీ ఏ మొక్కలకైనా కూడా మీరు ఈ ఫర్టిలైజర్ని వేసుకోవచ్చు. మొక్క అసలు ఎంత బాగా వస్తుంది, ఎన్ని పువ్వులు పూస్తుందో అసలు మీకు చూపిస్తాను చూడండి. అసలు ఎంత మంచి ఫర్టిలైజర్ అవుతుందంటే ఇది మనకి మొక్కకి ఇంకా అసలు ఎలాంటి ఫర్టిలైజర్ కూడా అవసరం లేదనమాట. ఇది ఒకసారి ఇచ్చారనుకోండి, ఒక పదిహేను రోజుల్లోపే మీకు ఇది మంచి ఫర్టిలైజర్ అయిపోయి మొక్కని బలంగా పువ్వులు చెట్టు నిండా పువ్వులు వచ్చేటట్టుగా చూసుకుంటుంది అనమాట. సో అందుకే నేను ఇలా ఎప్పుడైనా ఇచ్చినప్పుడు ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క రోజుకి ఇస్తూ ఉంటానన్నమాట. కొన్నిసార్లు అయితే వాటర్ మెలన్ పీల్స్ని కూడా ఇదే విధంగా ఇస్తూ ఉంటాను. ఇక్కడ మొక్క మొదట్లో మట్టి అంతా తవ్వేసి కూడా ఆ మట్టిలో తవ్వేసిన తర్వాత ఆ చిన్న ఒక ఏదైతే మనకి పీసెస్ అవి ఉన్నాయి కదా అవన్నీ కూడా ఈ పాట్లో వేసేసానండి. మొక్క మొదట్లో వేసేసాను. వేసేసి ఈ విధంగా ఉంచుకున్నాను అనమాట. సో దీనిపైన మనం తవ్విన మట్టి ఏదైతే ఉంటుందో ఆ మట్టి దీనిపైన వేసేసి కప్పేస్తున్నాను. సో ఈ విధంగా కప్పడం వల్ల ఏంటంటే మొక్క మొక్కకి కావాల్సిన ఆహారాన్ని మొక్క రెడీ చేసుకుంటుందండి. ఎండలో పెట్టాలి. ఈ విధంగా వేసిన తర్వాత మీరు నీడలో పెడితే ఫంగస్ వచ్చే అవకాశం ఉంటుందండి. ఎండలో పెట్టాలన్నమాట మొక్కని. మల్లె మొక్కకి ఎలాగో ఎండ కావాలి కాబట్టి మల్లె మొక్కని ఎండలో పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఇందులో నేను లిక్విడ్ ఫర్టిలైజర్ రెడీ చేసుకున్నాను కదా, ఈ వాటర్ని కూడా నేను ఇప్పుడు ఈ మొక్కకి పోసేస్తున్నాను. ఈ వాటర్ని కూడా కొంచెం తక్కువగా పోస్తున్నానండి, ఎందుకంటే బనానాస్ పీల్స్ అవి కూడా వేసి ఉంచాను కదా, దానిపైన కొన్ని వాటర్ పోసుకుంటే మనం ఆ మొక్కల అంటే ఆ బనానా పీల్స్ అనేవి తొందరగా కుళ్ళిపోయి మొక్కకి ఆహారంగా అయితే మారుతాయి అన్నమాట. సో కంపోస్ట్గా మారటానికి ఎక్కువ టైం తీసుకోదు, తొందరగా మట్టి లోపల కుళ్ళిపోయి మంచి కంపోస్ట్ అనేది రెడీ అవుతుంది అనమాట. సో ఇంకా ఎలాంటి మీరు ఎక్స్ట్రా కంపోస్ట్ అనేది ఇవ్వాల్సిన అవసరం ఉండదండి మల్లె మొక్కలకి. కానీ లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే తప్పకుండా డైలీ ఏదో ఒకటి ఇస్తూ ఉండండి. రోజు మన కిచెన్లో వచ్చే వేస్ట్ అయినా ఆనియన్ పీల్స్ కానివ్వండి, ఇలా బనానా పీల్స్ కానివ్వండి, మస్టర్డ్ పౌడర్ కానివ్వండి, వాటర్లో వేసేసి అది కూడా ఇస్తూ ఉండాలన్నమాట. ఈ మల్లె సీజన్ అయిపోయేదాకా మీరు ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇలా పదిహేను రోజులకు ఒకసారి గట్టి ఫర్టిలైజర్ని ఇస్తూ ఉంటే మల్లె చెట్టు నిండా మల్లె పూలు అనేవి విరగబూస్తాయండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎందుకంటే నేను ఇది రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. అన్ని పూల మొక్కలకి కూడా రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. కానీ ఆయా సీజన్ వచ్చేసరికి ఆ టైంకి ఆ మొక్కకి ఏ ఏది కావాలో ఆ ఫర్టిలైజర్ని అందిస్తే మొక్కలు నిండా చూడండి మొగ్గలు ఎన్ని ఉంటాయో. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మీకు, ఒక కొమ్మకి మినిమంగా మూడు నుంచి నాలుగు పువ్వులు ఉన్నాయన్నమాట. మొక్క అయితే చాలా చిన్న మొక్క అండి, మీరు చూస్తున్నారు కదా, చిన్న పాట్లో పెట్టుకున్నాను నేను. సో అయినా కూడా చాలా మొగ్గలు వచ్చాయన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. సో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తాయి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.